నమస్కారం అండి. నా పేరు శివకుమారి. ముందుగా ఉమెన్ టుడే ఛానల్కి నా నమస్కారాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Happy women's day. మా సిటీ పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ అనేది ఇక్కడ హిమాయత్ నగర్ అండ్ జూబ్లీ హిల్స్లో 30 సంవత్సరాలుగా రన్ చేస్తూ ఉన్నామండి. నేను మా వారు ఇద్దరము సిటీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెయింటింగ్ పేరు మీద. సో ఈ 30 ఏళ్ల ప్రస్థానంలో మా దగ్గర నేర్చుకున్నటువంటి స్టూడెంట్స్ కానీ వాళ్ళతో ఎగ్జిబిషన్స్ అవి కండక్ట్ చేస్తూ ఉంటాము. మెయిన్ ఈ ఎగ్జిబిషన్ ఉద్దేశం ఏంటంటే ఎక్స్క్లూజివ్లీ ఉమెన్స్తో అనమాట. మా దగ్గర ఎంతవరకు నేర్చుకున్నా అంటే కొన్ని వేల మందికి మేము శిక్షణ ఇచ్చాము ఈ 30 ఏళ్ల జర్నీలో. కానీ అందులో కొంతమందిని సెలెక్ట్ చేసుకొని 118 మందితో 8 సంవత్సరాల నుంచి 88 వయసు ఉన్న మహిళలతో ఈ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మొత్తంగా 118 మంది పార్టిసిపేషన్ చేశారండి. ఈ ప్రదర్శన అనేది మార్చి 8న స్టార్ట్ అయింది. సో మొత్తం 8 టీమ్తో రన్ అవుతుంది అనమాట ఎగ్జిబిషన్ అనేది. 8 డేస్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటుందండి. టోటల్గా 118 పార్టిసిపెంట్స్ ఉంటారు. అలాగే 128 పెయింటింగ్స్ డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే 8 రోజులు కూడా వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులు, మహిళామణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, అంటే ఒక సంగీతలో ప్రముఖులు కావచ్చు, నృత్యంలో ప్రముఖులు కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మ్యూజిక్లో కావచ్చు, రచయితలు కావచ్చు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి, అంటే ఒక వ్యక్తి ఎదుగుదలకి సహకరించినటువంటి ఒక ఆర్టిస్టుల్లో కానీ ఏ రంగంలో ఉన్నా కూడా ప్రతి మగవారి వెనుక ఒక ఉమెన్ ఉంటుంది తప్పకుండా. ఆ మహిళల్ని సత్కరించాలన్న ఉద్దేశంతో మేమందరం వివిధ రంగాల ప్రముఖుల యొక్క వాళ్ళ మిసెస్ని మేము భార్యని తీసుకొని వచ్చి ఈ 8 రోజులు మేము మా మహిళా దినోత్సవం సందర్భంగా మా ఇన్స్టిట్యూట్ తరపు నుంచి వాళ్ళకి మా తెలియజేసుకుంటూ వాళ్ళకి ఆనర్ చేస్తూ ఉన్నాం అనమాట. సో అలాగే ఇందులో వచ్చేసి మా దగ్గర వచ్చేసి అంటే వయసుతో నిమిత్తం లేదు, చెప్పాను కదా 88 ఏళ్ళ నుంచి అంటే వాళ్ళ వయసుతో నిమిత్తం లేకోకుండా రిటైర్ అయిన పర్సన్స్ కూడా వచ్చి ఇక్కడ నేర్చుకొని వాళ్ళ ప్రదర్శన అనేది చేశారు. అలాగే ప్రొఫెషనల్స్ ఉన్నారు ఇందులో, లేదంటే కానీ డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, ఇట్లా అన్ని రకాల వాళ్ళు ఉన్నారండి. సపోజ్ ఇప్పుడు ఈ బతుకమ్మ పెయింటింగ్ చూసుకుంటే కనుక జయా సురేష్ మేడం అని చెప్పేసి మా దగ్గర సీనియర్ ఫ్యాకల్టీగా చేస్తూ 13 సంవత్సరాలు మా దగ్గర మేడం మా దగ్గర వర్క్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ తన కళారంగంలో తన సేవలు అందిస్తూ ఉన్నారనమాట. అలాగే ఈ నృత్యం చేసే ఈ అమ్మాయి చూస్తే కనుక తను బేసికల్గా డాన్సర్, సో తను పోయిట్ కూడా, కానీ తన పెయింటింగ్ అన్న ఉన్న ప్యాషన్ మీద తను వచ్చి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి సాఫ్ట్ పేస్టల్స్తో ఈ పెయింటింగ్ అనేది చేయడం జరిగింది. అలాగే యశోదాకృష్ణ దాదాపు మా ఇన్స్టిట్యూట్లో 20 సంవత్సరాల క్రితం నేను జాయిన్ అయిన అమ్మాయి, తను కూడా ఇప్పటికీ తన ప్యాషన్తో ఈ పెయింటింగ్ యశోదాకృష్ణ చేసి డిస్ప్లే చేయడం జరిగింది.
అలాగే ఈ పెయింటింగ్ చూడండి, మన శ్రీశ్రీ గారు చెప్పినట్టు తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అని. మనం తాజ్మహల్ చూసి మురిసిపోతాం తప్పితే దాని వెనుకున్న శ్రమను తెలియదు ఎవరికి. అది తెలియజేస్తూ ఈవిడ ఉషా సాయి ప్రసాద్ అని చెప్పేసి నేను ఇన్కమ్ ట్యాక్స్లో ఆర్ట్ మీద ఉన్న ప్యాషన్తో ఈ దీంట్లోకి వెళ్ళాలని వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని మరీ తన ప్యాషన్ని పర్సూ చేసుకుంటూ ఉన్నారన్నమాట, పెయింటింగ్లో జాయిన్ అయ్యి. సో ఈవిడ వచ్చేసేటప్పటికి హెడ్ మాస్టర్ వాళ్ళ మిస్సెస్, హౌస్ వైఫ్, తన బిజినెస్ రన్ చేసుకుంటే కూడా ఉన్న ఇంట్రెస్ట్తో వచ్చి చేయడం జరిగింది. సో ఈ క్లే పెయింటింగ్ ఉంది అంటే కనుక తన ప్రొఫెషనల్గా డెంటిస్ట్ డాక్టర్ అనమాట. సో డాక్టర్ అయి ఉండి కూడా తన ప్యాషన్తో తను వచ్చి తనకు ఉన్న దొరికే టైంలోనే తన టైం సద్వినియోగం చేసుకుంటూ ఈ పెయింటింగ్ చేస్తూ ఉన్నారు. సో ఈ పెయింటింగ్ ఉంది అంటే కనుక హౌస్ వైఫ్ అనమాట, ఆ మేడం చేశారు, సౌమ్య తన పేరు. అలాగే ఇది చూస్తే అంబిక అని చెప్పేసారని, ఆవిడకి డెఫ్ అండ్ అన్నమాట, మాట్లాడటం రాదు, మనం చెప్పేది వినిపించదు. కానీ ఏంటంటే ప్యాషన్ తనకి చేయాలి పెయింటింగ్ అని చెప్పేసి. కళలకి ఆర్ట్కి వచ్చేసి ఏంటంటే వయసు నిమిత్తం లేదు, అలాగే భాషతో సంబంధం లేదనమాట. మనం ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నది మన కుంచే తెలుపుతుంది. సో మన కుంచి ద్వారానే మన మనోభావాలు అనేవి తెలియజేయచ్చు. సో అదే మనకి ఆర్ట్ రూపంలో చూపించవచ్చు అనమాట. తన అలా ఉన్న ప్యాషన్తో తను వచ్చి నేర్చుకొని పెయింటింగ్ చేయడం జరిగింది. అలాగే ఈ పెయింటింగ్ చూసుకుంటే కనుక డాక్టర్ మాధురి గారు, సో మంచి ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ ఆవిడ. తనకున్న ప్యాషన్తో పక్కన మంచి సక్సెస్ఫుల్ డాక్టర్గా చేస్తూ కూడా ఇన్స్టిట్యూట్స్లో జాయిన్ అయ్యి ఈ క్లే పెయింటింగ్ అనేది నేర్చుకోవడం జరిగింది. సో ఈ పెయింటింగ్ ఉందంటే స్టూడెంట్ అనమాట అమ్మాయి. సో 10th class చేస్తుంది ఇప్పుడు. ఆ అమ్మాయి తను ఫిఫ్త్ క్లాస్ నుంచి మన దగ్గరికి ఇన్స్టిట్యూట్కి వచ్చి తను నేర్చుకుంటా ఉందండి స్టెప్ బై స్టెప్. ప్రతి సమ్మర్ వెకేషన్స్ వచ్చినాయి అంటే కనుక ఇన్స్టిట్యూట్కి వచ్చేసి తను ఒక్కొక్క కోర్స్ చేసి నేర్చుకుంటూ ఉంటుంది అన్నమాట ఇప్పటికీ కూడా. సో మొజాయిక్ ఆర్ట్ అండి, ఇది మిర్రర్స్తో చేసిందనమాట. తను ఉండటానికి గుంటూరులో ఉంటారు. సో గుంటూరులో ఉన్నా కూడా మా ఇన్స్టిట్యూట్ గురించి తెలుసుకొని తను అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి పెయింటింగ్ నేర్చుకోవాలని చెప్పేసి నేను ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి తను కోర్స్ చేస్తూ ఉన్నారు అనమాట. సో ఈ పెయింటింగ్ వచ్చేసేటప్పటికి శాంతి అని చెప్పేసి పోషిస్తుంది. తను ఒక పక్కన గృహిణిగా తన బాధ్యతలు చూసుకుంటూ కూడా తన ప్యాషన్తో ఈ పెయింటింగ్ అనేది చేయటం జరిగింది.
ఈ పెయింటింగ్స్ చూస్తే ప్రస్తుతానికి మా దగ్గర ఫ్యాకల్టీగా చేస్తున్నారండి. వీళ్ళు నిజామాబాద్ నుంచి వచ్చి ఆర్ట్ మీద ఉన్న ప్యాషన్తో అక్క చెల్లెళ్ళు ఇద్దరు. ఇక్కడ జేఎన్టీయూలో బీఎఫ్ఏ, ఎంఎఫ్ఏ కంప్లీట్ చేసి ఆ తర్వాత మన దగ్గర ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యి వాళ్ళు నేర్చుకునే దాన్ని ఈవెన్ మాకు తగ్గట్టు వాళ్ళు మలుచుకొని మా దగ్గర ఉన్న స్టూడెంట్స్కి ఇన్స్ట్రక్షన్గా ఉండేసేసి టీచ్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు మా ఆర్ట్ జర్నీలో కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇచ్చున్నామండి. అందులో ముఖ్యంగా ఎక్కువ మంది చూసుకుంటే కనుక మహిళలే ఉంటారు. సో అట్లా డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు డాక్టర్స్ కావచ్చు, వేరే ఇంటీరియర్ డెకరేటర్స్ కావచ్చు, లేదంటే కనుక వాళ్ళకున్న ప్యాషన్తో నేర్చుకొని ఆ తర్వాత వాళ్ళు కూడా ఆర్ట్ టీచర్స్ లాగా జాయిన్ అయ్యి వేరే స్కూల్స్లో స్వయంగా వాళ్ళు టీచింగ్ ఫీల్డ్లో కూడా ఉన్నారు. అలాగే కొంతమంది స్వయంగా ఇన్స్టిట్యూషన్ కూడా రన్ చేసుకుంటూ 10 మందికి నేర్పిస్తూ ఉన్నారు. అట్లా వివిధ రంగాల్లో స్థిరపడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది నేను చేసిన వర్క్ అండి. సో శాండ్తో ఎక్స్పెరిమెంట్స్ అనమాట. అంటే మా ఆర్ట్ జర్నీలో డిఫరెంట్ వర్క్స్తో మేము ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాము. అలా నేను క్లే పెయింటింగ్ నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఆ క్లేలో వర్క్స్ చేస్తూ నెక్స్ట్ శాండ్తో ఎందుకు చేయకూడదు అని చెప్పేసి మెయిన్ వచ్చేసి మేము అజంతా ఎల్లోరా డిఫరెంట్ ప్లేసెస్ కూడా విజిట్ చేస్తూ ఉంటాం స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ టూర్ లాగా. వేరే వాళ్ళకి స్టడీ అది చేయడానికి స్కల్ప్చర్స్ కానీ పెయింటింగ్స్ కానీ అజంతా ఎల్లోరా కానీ ఇట్లాంటి డిఫరెంట్ ప్లేసెస్ వెళ్తూ ఉంటాం. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఆ థీమ్ మీద మేము గ్రూప్గా వర్క్షాప్లా కండక్ట్ చేసుకొని వర్క్స్ చేసిన తర్వాత పెయింటింగ్స్ అవి ఎగ్జిబిషన్స్ అవి చేస్తూ ఉంటాం. ఇది వచ్చేసేటప్పటికి శాండ్తో ఎక్స్పెరిమెంట్ చేశాను. శాండ్ ఉంది కదా, శాండ్తో చేసుకుంటూ వచ్చింది. మాది వచ్చేసేటప్పటికి ఇప్పటికీ హిమాయత్ నగర్లో అండ్ జూబ్లీ హిల్స్లో 2 ప్లేసెస్లో ఉందండి ఇన్స్టిట్యూట్. సో ఈ వర్క్స్తో పాటు మేము ఏంటంటే ప్రతి సమ్మర్లో కిడ్స్కి పెయింటింగ్ క్లాసెస్ అవి రన్ చేస్తూ ఉంటామండి. 5 సంవత్సరాలు ఉన్న ఏజ్ నుంచి ఏజ్తో నిమిత్తం లేకుండా అన్ని వయసుల వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాము. అలాగే తాంజూర్ పెయింటింగ్స్. సో మహిళలు కానీ వేరే చూసామంటే కనుక పూజ గదిలో అంటే కనుక మనకి దేవుడి పటాలు ఏదైనా పెయింటింగ్స్ ఉన్నాయి అంటే కనుక అదొక ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు తాంజూర్ పెయింటింగ్ స్టైల్లో చేసుకొని మనం ఆ పెయింటింగ్స్ అనేది పెట్టుకోవటం అనేది ఉంది. సో అందులో కూడా మేము మహిళలకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ శిక్షణ ఇస్తూ ఉంటాము. అలాగే పెయింటింగ్స్ చెప్పాను కదండి, ఇది గోల్డ్ షీట్తో చేస్తాము. సో ముందు నుంచి ఇది గోల్డ్ అంటే ట్రెడిషనల్ తాంజూర్ పెయింటింగ్ స్టైల్ అండి. బోర్డు ప్రిపరేషన్ నుంచి మనం తయారు చేసుకుంటూ ఉంటాం. పూర్వం ఏంటంటే ఆ పెయింట్స్ కానీ అవి కానీ వాళ్ళు న్యాచురల్గా చెట్ల నుంచి, బెరడుల నుంచి, లేదంటే పువ్వుల నుంచి వచ్చిన కలర్స్ని వాళ్ళు ప్రిపేర్ చేసుకొని ఆ బోర్డ్స్ ప్రిపరేషన్ కానీ పెయింటింగ్ కానీ అవన్నీ ఆ స్టైల్లో చేస్తూ ఉండేవాళ్ళు. వీటికి వచ్చేటప్పటికి గోల్డ్ వచ్చేసి 24 ప్యూర్ గోల్డ్ ఒక లీఫ్ లాగా దొరుకుతుంది. సో దాంతో మనం మిగతాదంతా మోల్డ్ చేసుకున్న తర్వాత అది పైనుంచి చేయడం జరుగుతుంది అనమాట. ప్యూర్ 24 క్యారెట్స్ గోల్డ్తో ఈ తాంజూర్ పెయింటింగ్ అనేది చేస్తాము. ఇందులో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ వర్క్స్ చూడొచ్చు మీరు.
సో లింగబాయి గారు చేశారు, సురేఖ గారు. నేను నిహారిక అని చెప్పేసి 15 ఇయర్స్ అమ్మాయి. సో గణేష లాస్ట్ సమ్మర్లో వచ్చి గణేష పెయింటింగ్ చేశారు. సో ఇది ఈవిడ ప్రొఫెసర్ అనమాట, గాయత్రి గారు అని చెప్పేసి మళ్ళీ తను పెయింట్ చేశారు ఇది. సో ఈవిడ వచ్చేసేటప్పుడు దాదాపు 20 ఇయర్స్ బ్యాక్ మా దగ్గర పెయింటింగ్ అయితే నేర్చుకున్నారు. మళ్ళీ ఆ ప్యాషన్తో మళ్ళీ వచ్చి ఈ కృష్ణాది ఉన్నదంటే ఎక్స్పెరిమెంటల్గా ఆయిల్ పెయింటింగ్లో కృష్ణ ఫేస్ చేయడం జరిగింది. తను మళ్ళీ ఆ జర్దోసి ఆ వర్క్ అదంతా ఎంతో డెకరేట్ చేయడం జరిగింది అనమాట. అలా ఒకటి నేర్చుకున్నామంటే దాంట్లో మిగతా ఎక్స్పెరిమెంట్స్ అవి చేస్తూ ఉంటారు. ఈ పెయింటింగ్ చేసిన వాళ్ళైతే దాదాపు 70 ఇయర్స్ ఓల్డ్ అనమాట, SBI retired employee. So Annapurnadevi చేశారు ఆవిడ. సో ఈ పెయింటింగ్ ఉందంటే గణేష్. చూడండి, ఇవన్నీ మనం మన చేతులతో చేసుకుని, అంటే మనం విలువ కట్టలేని వర్క్స్ అండి. ఇప్పుడు మనం వేరే ఎక్కడైనా ఆర్డర్ ఇచ్చి చేసుకొని తీసుకుంటే ఆనందం వేరుంటుంది, కానీ మన చేతులతో మనం స్వయంగా చేసుకొని మనం పెట్టుకొని ఉంటే కనుక ఆ తృప్తి అనేది, ఆ సాటిస్ఫాక్షన్ అనేది కానీ అది మాటల్లో వర్ణనాతీతం అనమాట. అలా వచ్చి వాళ్ళు చేసుకొని వాళ్ళ పెయింటింగ్ చూసి మురిసిపోతూ ఉంటే మాకు ఉండే ఆనందం అనేది చాలా ఇదిగా ఉంటుంది అనమాట. నిజంగా మా జన్మ చేసిన ధన్యమైంది అనుకుంటామండి. ఎందుకంటే మాకన్నా చిన్నవాళ్ళు కానీ మాకన్నా పెద్దవాళ్ళు కానీ మమ్మల్ని గురుస్థానంలో ఉంచి, అంటే వాళ్ళ వయసు అంత పెద్దవాళ్ళు చూసుకుంటే రిటైర్ అయిన వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఉన్నారు. 80 ఇయర్స్ 88 ఇయర్స్ ఆవిడ ఎగ్జిక్యూట్ చేశారు. అంటే వాళ్ళ ఉన్న ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళ ఇది అంత లేదు మా వయసు. అయినా కూడా మాకు ఒక గౌరవ స్థానం, ఒక గురువు స్థానం అనేది సంపాదించి మమ్మల్ని ఇది చేసేదానికి చూస్తూ ఉంటే మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. మేము ఖజురహో విజిట్ చేసినప్పుడు అక్కడున్న ఫోటోగ్రాఫ్ తీసుకొని మేము అక్కడ ఈ గణేశాన్ని శాండ్ మ్యూరల్ లాగా చేయటం జరిగిందండి. ఈ పెయింటింగ్స్ అన్ని చూసారంటే మీరు ఒక 10 ఇయర్స్ వాళ్ళు, 11 ఇయర్స్ వాళ్ళు, 8 ఇయర్స్ వాళ్ళు చేసిన వర్క్స్ ఇవన్నీ బ్యాక్ సైడ్ చూసుకుంటే కనుక. సో తిను చూసుకుంటే చూడండి తన క్రియేటివిటీ అనమాట. తన పెట్టుతో అమ్మాయి ఆడుతున్న ఇది కానీ తన ఎక్స్పీరియన్స్ కానీ అదంతా క్రియేట్ చేసి తను డ్రా చేసిన పెయింటింగ్. సో 80 పెయింటింగ్ చూసుకుంటే కనుక జ్ఞానప్రసన్న గారు అని చెప్పేసి 88 ఇయర్స్ అండి. సో జ్ఞానప్రసన్న గారు చేశారనమాట. ఈవిడ వచ్చేసి రావూరి భరద్వాజ గారి డాటర్ అండి. ఈవిడ పోయిట్, తన ఓన్ పత్రిక నడుపుతూ ఉంటారు. వైస్రాయ్ ఆఫ్ ఇండియన్ అయినా కూడా మాకు కృష్ణగారి లాగా మాకు గురుస్థానం అనేది ఆపాదించి చేసుకుంటూ ఉంటారు. సో ఈ పెయింటింగ్స్ చూసుకుంటే 82 ఇయర్స్ ఆవిడ చేసిన పెయింటింగ్. సో ఆ పెయింటింగ్ చూసుకుంటే అలా ఇక్కడ 88 ఇయర్స్ నుంచి వెళ్ళే ముందుకి నెక్స్ట్ తగ్గుతూ ఉంటుందండి వయసు. 88 ఇయర్స్ నుంచి మొదలుకొని 8 ఇయర్స్ దాకా ఉన్న వాళ్ళు పార్టిసిపేట్ చేశారు దీంట్లో. సో ఇందులో అన్ని వయసుల వాళ్ళు పెట్టడం జరిగిందండి. ఈ షో అనేది వచ్చే 15th March 15th దాకా ఉంటుందండి, సాటర్డే. సో అమలా గారు వస్తున్నారు ఎరగటి ఫంక్షన్కి మా వాళ్ళని అభినందించడానికి. అందరూ విచ్చేసి ఈ మా ప్రదర్శనని విజయవంతంగా చేయాలని చెప్పేసి నేను మీ సలహాలు, సూచనలు, మీ అభినందనలు మా వాళ్ళందరికీ తెలియజేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.